అందరికీ నమస్కారం. Mana Manyam MEDIA వార్తలకు స్వాగతం. అనకాపల్లి జిల్లా చోడవరం మండలం శేమునాపల్లి గ్రామంలో శిథిలావస్థలో ఉన్న స్కూల్ భవనాలు, వంటశాల భవనం మరియు బాత్రూమ్, టాయిలెట్లు కింద వైపు భవనాలు ఉండడం వల్ల వర్షం పడేటప్పుడు మట్టి తుప్పల్లో పాములు చేరడం జరుగుతుంది అని స్థానికులు చెబుతున్నారు. ఈ విషయాన్ని కూటమి నాయకుల దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది అని స్కూల్ చైర్మన్ చెప్పారు. శిథిలావస్థలో ఉన్న పాఠశాల భవనాలను కూటమి నాయకులు, స్కూల్ చైర్మన్ మరియు గ్రామ సచివాలయ సెక్రటరీ కలిసి గురువారం పరిశీలించారు. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని కూటమి నాయకులు హామీ ఇవ్వడం జరిగింది అని స్థానికులు చెప్పారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ సర్పంచ్ జయప్రకాష్ రావు, జనసేన పార్టీ గ్రామ కార్యదర్శి Ellapu Prashanth, cooperative bank director Telugu Cherla Mahesh, Janasena party youth president Ellapu Suresh, retail MEO Nookaraju master, గ్రామ సెక్రటరీ, స్కూల్ టీచర్ మల్లేశ్వరరావు పాల్గొన్నారు.
మన వంటశాల అదే కాకుండా మరి స్కూల్ కూడా 2007లో కట్టడం జరిగింది. మరి ఇప్పుడు దాదాపు ఇది కూడా దగ్గర 15 సంవత్సరాలు దాటిపోయింది. అలాగే మీద పెచ్చులు కూడా రాలిపోతున్నాయి. మరి పిల్లలు కూడా ఏదైనా ప్రమాదం జరుగుతుందేమో అని మాకు కూడా ఆందోళనగా ఉంది. దయచేసి ఈ స్కూల్ గురించి కూడా మరి ప్రభుత్వం వారు కొంచెం ఏమైనా మరి కొత్తది మంజూరు చేయడమా లేకపోతే ఏంటనేది మరి పరిశీలించవలసిందిగా సంబంధించిన అధికారులు పరిశీలించి మరి చూడండి, బాగా బాగా డ్యామేజ్ అయింది, బాగా పూర్తిగా. దయచేసి మరి ఈ యొక్క కార్యక్రమం తొందరగా ప్రభుత్వం వారు యాక్షన్ తీసుకొని శేమునాపల్లికి ఈ యొక్క బిల్డింగ్ మరి ఏంటనేది మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాం. ఈరోజు మన శేమునాపల్లి మన స్కూల్లో మరి ప్రభుత్వం వారు గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే IT శాఖ విద్యా IT విద్యాశాఖ లోకేష్ బాబు గారి ఆదేశం మేరకు, అలాగే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు స్కూలు ప్రతి విలేజ్లో కూడా ప్రతి స్కూల్ అవనివ్వండి, బోర్డింగ్ స్కూల్ అవనివ్వండి, హై స్కూల్ అవనివ్వండి, పేరెంట్స్ అండ్ టీచర్స్తో మీటింగ్ అరేంజ్ జరిగింది. అలాగే చిన్న చిన్న గేమ్స్ కార్యక్రమం కూడా పెట్టారు. దాంట్లో కూడా ఈరోజు మన కూటమి నాయకులు, అలాగే విలేజ్లో నాయకులు, మరి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా స్కూల్ చైర్మన్ వారి ద్వారాగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి మన స్కూల్ విషయానికి వస్తే, శేమునాపల్లి మన స్కూల్ విషయానికి వస్తే ముఖ్యంగా మరి ఈ వంటశాల అనేది దాదాపు కట్టి 10 సంవత్సరాలు అవుతుంది, 15 సంవత్సరాల దగ్గర సుమారు అవుతుంది. మరి అది చూస్తుంటే కారిపోతుంది. అలాగే బయటను వండుదామంటే ఇప్పుడు వర్షం వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంది. దయచేసి ప్రభుత్వం ఈ ఒక వంటశాల గురించి, అలాగే అది రిపేర్ కొత్తగా మనకి కొత్తదోటి మంజూరు చేస్తూ ఎదరు కూడా వండడానికి, ఎందుకంటే వర్షం వచ్చినా ఎండ ఉన్నా లోపల వండలేరు కాబట్టి బయటను కూడా చిన్న షెడ్ కూడా ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుచు. అలాగే మరి స్కూల్ విషయానికి వస్తే ఒక బిల్డింగ్ కూడా చిన్న లీకేజీలు అవుతున్నాయి. మరి అది మెయింటెనెన్స్ చేయించవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఇట్లు మరి నా పేరు దాడి జయప్రకాశ్వర్, ఎక్స్ సర్పంచ్, శేమునాపల్లి.
Anakapalli District ఉన్నటువంటి శేమునాపల్లి పంచాయతీ లిమిట్స్లో ఉన్న ఎంపీపీ స్కూల్లో శిథిలావస్థలో ఉన్న ఈ బాత్రూంలో అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ స్టూడెంట్స్ కూడా అనేక రకాలుగా లోపల పోయి ఉండడం వల్ల అది కూడా శిథిల వ్యవస్థకు వచ్చింది. వర్షం పడితే వర్షానికి కూడా పాములు చేమలు అన్ని రకాలుగా వస్తున్నాయి. పిల్లలు కూడా వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది, దీన్ని భయపడుతున్నారు. అలాగే మా పార్టీ అధ్యక్షులు ప్రశాంత్ కూడా ఉన్నారు. అలాగే మా టీడీపీ పార్టీ ఎక్స్ సర్పంచ్ జయప్రకాష్ గారు, అలాగే కోఆపరేటివ్ బ్యాంక్ ఎక్స్ డైరెక్టర్ లోకరమేష్ గారు, అలాగే పార్టీ ప్రెసిడెంట్ సురేష్ అందరూ ఉన్నారు. ఇది గవర్నమెంట్ వారికి మేము విన్నవించుకుంటున్నాం. ఇది తక్షణమే చర్యలు తీసుకొని దీనికి కొత్తగా మంజూరు చేయవలసిందిగా మా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే మా లోకేష్ బాబు గారిని, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని మేము కోరుకుంటున్నాం. పిల్లలు చాలా అవస్థలతో పడుతున్నారు సార్, చాలా ఇబ్బందులు కూడా పడుతున్నారు. ఇక్కడ వర్షాలు వచ్చేటప్పుడు వస్తే ఎక్కడ ఏముందో కూడా తెలియని పరిస్థితిలో ఉంది సార్. మీరు వెంటనే స్పందించి ఈ స్కూల్కి మీరు బాత్రూమ్ శాంక్షన్ చేస్తారని ప్రత్యేకంగా కోరుకుంటున్నాం సార్. సెలవు తీసుకుంటున్నాం.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.